అందరికీ హాయ్. ఈరోజు వెజ్ దమ్ బిర్యాని చేసుకుందాం. ఇంట్లో ఉన్న కూరగాయలతోని సులువుగా చేసుకోవచ్చు. ముందుగా గిన్నె వేడైన తరువాత ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. ఒక చెంచా నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కోసుకుంటే త్వరగా వేగుతాయి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చిన్న మంట మీద వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మంచిగా మగ్గిన తర్వాత ఇందులోకి కోసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్, ఆలుగడ్డ, బీన్స్, ఇవన్నీ పచ్చిమిరపకాయలు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఈ ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మరొకసారి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా కూరగాయలు మగ్గితే సరిపోతుంది. మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకోవాలి. ఒక చెంచా పసుపు, కారం తగినంత వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఒక నిమ్మకాయ చెక్క పిండుకోవాలి. గింజలు పడకుండా చెయ్యి ఈ విధంగా అడ్డు పెట్టి పిండుకుంటే గింజలు పడవు. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక మూడు చెంచాల పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు ఎక్కువ వేసుకుంటే బిర్యానీ మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మరి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత ఇందులోకి చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకోవాలి. మసాలా పొడి వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని కాస్త మగ్గిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం వండుకోవడానికి ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని పెట్టుకోవాలి. ఈ నీళ్ళల్లో ఇప్పుడు చేసి పెట్టుకున్న గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. నూనె కూడా వేయాలి ఒక చెంచా. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు మరొ కొద్దిగా వేసుకోవాలి సరిపోకపోతే. ఇప్పుడు ఒక అర్ధగంట సేపు నానబెట్టిన బియ్యాన్ని మరుగుతున్న నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో మొత్తం బియ్యం వేసుకోవాలి. నీళ్ళు లేకుండా బియ్యాన్ని వేసుకోవాలి. ఇది ఒకటి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఉడికినప్పుడు అన్నం ఉడికిందో లేదో చూసుకోవాలి. ఒక డెబ్బై శాతం ఉడికితే సరిపోతుంది.
ఇప్పుడు బియ్యం మెతుకుని పట్టుకుంటే ఈ విధంగా మధ్యకి విరిగిపోయింది అనుకోండి, సులువుగా అన్నం అయినట్టు. ఇప్పుడు ఇది డెబ్బై శాతం ఉడికింది. ఇప్పుడు గంజి మొత్తం వంచుకోవాలి. వంచి ఈ విధంగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీని మీద వేసుకోవాలి. ఈ అన్నంని చుట్టూ వేసుకొని గరిటెతోని చుట్టూ ఇలా ఈ విధంగా పరుచుకోవాలి. దీని మీద కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఆవిరిపోకుండా చూసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికి పెట్టుకున్న తర్వాత ఉడికిందో లేదో చూసుకోవాలి. వెజ్ దమ్ బిర్యాని మంచిగా ఉడికింది. ఈ విధంగా పుల్లలు పుల్లలుగా వస్తే బిర్యానీ చాలా బాగుంటుంది.